మీ పేరండి?
నా పేరు రాజేష్ అండి, జొన్నలగడ్డ రాజేష్.
ఊరు?
మాది సమాధానంపేట విలేజ్, గురజాల మండలం.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవ- గురజాల నుంచి ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
గురజాల నుంచి yarapathinenisrinivasarao గారిని గెలిపిద్దాం అనుకుంటున్నాం, ఉమ్మడి అభ్యర్థిని. రీజన్ ఏంటంటే మాకు రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు ముందు అని చెప్పొచ్చు మా ఊరిని. రెండు వేల పద్నాలుగు ముందు వర్షం వచ్చిన రోజు బ్యాగులు కానీ ఇవన్నీ షూ వేసుకొని వచ్చిన స్కూల్కి పోయే పిల్లలు కానీ ఇవన్నీ మట్టి రోడ్లో పట్టుకొని వెళ్ళిపోవాలి. రెండు వేల పద్నాలుగు తర్వాత సీసీ రోడ్లు వేశారు, వాటర్ ఫెసిలిటీలు వేశారు. మాకు ఎస్సీ కాలనీ మేజర్ ప్రాబ్లం ఉండేది, పైపులు ఉన్నాయి చూడండి, వాటర్ ఊరు మొత్తం కూడా సీసీ రోడ్లే ఉన్నాయి మెయిన్ రోడ్ వరకు. ఇప్పుడు మాకు వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా కాళ్ళకు మట్టి అంటకుండా ఇంట్లోకి వస్తున్నాం అండి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు అయితే మాకు రోడ్లు లేదు. రోడ్డు చూస్తే మీరు కూడా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు చూడండి చాలా గుంతలు. వెయ్యి రూపాయల దగ్గర ఖర్చు నుంచి ఆరోగ్యశ్రీ కింద వర్తిస్తుంది అన్నాడు. ఏ స్కీమ్లు వస్తున్నాయండి అసలు? ఎవరికి ఎవరికండి వచ్చేది? అంబులెన్స్ ఏదో ఒకటి వస్తుందండి, దానిలో సరైన మెడిసిన్స్ ఉండవు. ఏది వచ్చినా అక్కడ టెంపరీగా మెడిసిన్స్ ఇచ్చినా కూడా హాస్పిటల్కి పోవాలి, అక్కడ ట్రిప్పుకి పదివేలకు తక్కువ కావట్లే. ఎంత అవుట్ పేషెంట్కి చూపించుకొని వచ్చినా కూడా చాలా దారుణమైన పథకాలు ఏవి లేవండి చెప్పుకోవడానికి. ఇంతకుముందు ఇంకోటి అండి, ఎస్సీ కార్పొరేషన్ తరపున భూములు వచ్చాయి. ఎస్సీ కార్పొరేషన్ తరపున ఆ స్కీమ్లో ఇక్కడ మా మండలంలో మేము పెట్టుకున్నారు, కానీ లాస్ట్ సర్వే టైంకి ఆగిపోయిన ఎలక్షన్ కోడ్ ఇవన్నీ రావడం వల్ల. అదే మాకు ఒక్కొక్కరికి మెట్ట పొలం అయితే రెండు ఎకరాలు ఏది ఇస్తారో మాగానైతే ఎకరం ఇస్తారని చెప్పి స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ కనుక వచ్చున్నట్టయితే మాకు వాళ్ళ రెక్కల కష్టం మీద పిల్లలు ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యే పని ఉండకుండా మా పొం సొంతంగా పొలాలు పండించుకొని ఆర్థికంగా స్థిరపడి ఉండేవాళ్ళం. ఆ స్కీమ్ లేకపోవడం వల్ల చాలా నష్టపోయారు. ఇప్పుడు ఏమి లేవండి. అమ్మఒడి అని చెప్పేసి అంటున్నారు, పదిహేను వేలు వేస్తున్నా. yarapathinenisrinivasarao గారు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుద్దని మేము కోరుకుంటున్నాం.